Hi friends, welcome to Aruna Kitchen and Tips. Sunday స్పెషల్గా ఈరోజు నేనైతే ఇంట్లో మండి చికెన్ బిర్యానీ చేశానండి. అది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఈ మండి చికెన్ బిర్యానీ, అది కూడా అరేబియన్ స్టైల్లో ఎలా చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మనం బయట రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఏ టేస్ట్ అయితే ఈ అరేబియన్ స్టైల్ చికెన్ మండి బిర్యానీ ఉంటుందో అదే టేస్ట్తో మనం ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చండి. అంతేకాకుండా దీనికి కాంబినేషన్గా మండి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను చూపించబోతున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అరేబియన్ స్టైల్ చికెన్ మండి చేసుకోవడం కోసం నేనైతే నాలుగు జాయింట్లు తీసుకున్నాను. ఇది ఈ విధంగా జాయింట్లు అయితే కొట్టించుకోవాలండి. ఫోర్ తీసుకున్నాను. అవి కూడా పెద్ద సైజు తీసుకోవాలి. మనం మామూలు జాయింట్లు చేసుకునే దానికన్నా ఈ లెగ్ పీస్లు అయితే కొంచెం పెద్దగా ఉండాలి. అలాగే వాటికి ఇలా ఘాట్లు అయితే పెట్టించుకోవాలి. ఎందుకంటే మనం పెట్టిన మసాలా ఘాట్ల లోపలికి వెళ్ళి చికెన్ మండి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ మండి కోసం మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే మీ దగ్గర నల్ల యాలక అంటే పెద్ద యాలక అంటారు కదండి, అది ఉంటే ఒకటి వేసుకుని తర్వాత ఒక ఐదారు మామూలు యాలకులు వేసుకోండి. నా దగ్గర పెద్ద యాలక లేదు, అందుకే ఒక ఏడు మామూలు యాలకులే యాడ్ చేశాను. అలాగే ఒక పది నుంచి పన్నెండు వరకు లవంగాలు, అలాగే మూడు ఇల్చిన దాల్చిన చెక్క చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే దీంట్లో ఒక పావు ముక్క జాజి జాజికాయ అంటారు కదండి, ఆ జాజికాయ ముక్క ఒక పావు ముక్క వేసుకుని ఇదంతా కూడా ఫైన్ పౌడర్ లాగా ఇలా తయారు చేసుకుని ఉంచుకోవాలి. మనం చేసే మండి చికెన్కి ఈ మసాలాయే చాలా ఇంపార్టెంట్ అండి. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి, చాలా బాగుంటుంది. కొలతలు అయితే ఎక్కడ మిస్ అవ్వకండి. అలాగే ఇప్పుడు మనం చేసుకున్న ఈ చికెన్ మండి మసాలాని ఒక బౌల్లోకి తీసుకుందాము. మనం చేసుకున్న మసాలాలో మూడు వంతులు మసాలా ఒక బౌల్లోకి వేసుకుని ఒక వంతు అలా మిక్సీ జార్లోనే పెట్టేసి ఉంచుకోవాలండి. ఈ మూడు వంతుల మసాలాలో ఇప్పుడు చికెన్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్. అలాగే మీకు చికెన్ స్పైసీగా కావాలంటే కారం ఎక్కువ వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం తీసుకుని ఆ నిమ్మరసం కూడా వేసుకోవాలి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసినా పర్వాలేదు. అలా ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇది మిక్స్ చేసుకునేటప్పుడే మీ ఇంట్లో కనుక సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు వాటర్ కూడా దీంట్లో వేసుకుంటే మనకి చికెన్ అనేది మంచి కలర్ వస్తుందండి. మా ఇంట్లో సాఫ్రాన్ లేదు కాబట్టి వేయలేదండి, లేదంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్ కూడా ఏమీ వేయలేదు. వీటితోనే ఈ చికెన్ మసాలా అంతా కూడా ఇలా రెడీ చేసి ఇప్పుడు చికెన్కి పట్టేటట్టుగా బాగా నేనైతే మసాజ్ చేస్తున్నాను. మనం ఇలా ఘాట్లు పెట్టించుకున్నాం కదా, ఆ ఘాట్లోకి అంతా కూడా ఈ మసాలా వెళ్ళేటట్టుగా బాగా మసాజ్ చేయాలండి. మనం ఎంత బాగా ఈ చికెన్ ముక్కలకి ఈ మండి మసాలా పట్టిస్తామో చికెన్ మండి అనేది అంత టేస్టీగా ఉంటుంది. అలాగే నేను చెప్పిన కొలతల ప్రకారం మసాలా ప్రిపేర్ చేసుకోండి. మనం ఇంకా ఏ విధమైన మసాలా ఏమీ వేయవలసిన అవసరం లేదు. అలాగే మూడు వంతుల మసాలా ఈ బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇంకొక వంతు మసాలా ఉంది కదండి, అదైతే మనం బిర్యానీకి యూజ్ చేయాలన్నమాట. అందుకే ఆ ఒక వంతు నేను పక్కన పెట్టి ఉంచుకున్నాను.
ఇప్పుడు ఈ చికెన్ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టించేసి ఒక మూడు గంటలైతే ఈ చికెన్ని పక్కన పెట్టి ఉంచేసుకోవాలి. ఒకవేళ మీకు మూడు గంటలు టైం లేదు ఇది మసాజ్ చేసి పెట్టి పెట్టుకోవడానికి అని అనుకుంటే కనుక గంట నుంచి రెండు గంటల వరకు అయినా సరే మీరు ఇలా మ్యారినేట్ చేసుకుని ఉంచుకోవాలండి. మనం ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేసి ఉంచుకుంటే చికెన్ ఉడక ఉడకడానికి మనకి అంత తక్కువ టైం అయితే తీసుకుంటుంది. నేనైతే ఒక టూ అవర్స్ అయితే ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టి ఉంచుకున్నానండి. చూసారు కదా, మసాలా అంతా కూడా బాగా ఈ చికెన్ ముక్కలన్నిటికీ కూడా పట్టించేసాను. ఇప్పుడు ఈ చికెన్ ఇలా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టి ఉంచుకుందామండి. ఇలా రెండు గంటలు మ్యారినేట్ చేసిన తర్వాత చికెన్ అయితే మనము ఉడికించుకోవాలి. అది కూడా స్టీమ్ మీద ఉడికించుకోవాలి కాబట్టి నా దగ్గర ఇలాంటి స్టీల్ ఇడ్లీ పాత్ర ఉంటే దాంట్లో అయితే నేను ఒక అర లీటర్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. అందరి దగ్గర స్టీమర్ ఉండదు కాబట్టి ఎలా స్టీమ్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా అర లీటర్ వాటర్ వేసుకున్న తర్వాత కింద ఒక బౌల్ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను పెట్టే ప్లేట్ అయితే కిందకి వెళ్ళిపోతుంది కొంచెం ఈ కడాయి అయితే వెడల్పుగా ఉండడం వల్ల. అందుకే ఒక ప్లే ఒక గిన్నె పెట్టుకుని దానిపైన ఇలా హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టుకున్నాను. ఈ ప్లేట్ అయితే కరెంటుది రైస్ కుక్కర్ ఉంటుంది కదండి, దాని కింద గిన్నెలో వేసుకునే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ పైన ఈ చికెన్ ముక్కలు అయితే పెడుతున్నాను. మీ ఇంట్లో హోల్స్ ఉన్న ప్లేట్ ఏదైనా ఉంటే అలా ప్లేట్ పెట్టేసుకుని ఆ ప్లేట్ పైన ఈ చికెన్ ముక్కల్ని పెట్టేసుకోండి. మీరు కావాలంటే ఇడ్లీ పాత్రలో అయినా సరే ఇలా చికెన్ అయితే స్టీమ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టేసిన తర్వాత పైన మూత పెట్టేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకొని ఈ చికెన్ ముక్కల్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. అలాగని స్టవ్ని హై ఫ్లేమ్లో మరీ హై ఫ్లేమ్లో పెట్టేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ అంతా కూడా బాగా ఉడికించుకోవాలి. ఇలా చికెన్ ఉడికేలోగా మనమైతే బాస్మతి రైస్ నానబెట్టుకుందామండి. నేనైతే మూడు కప్పుల రైస్ తీసుకున్నాను. మూడు కప్పుల రైస్కి నాలుగు కప్పులన్నర వాటర్ వేసుకుంటున్నాను. అంటే కప్పుకి కప్పున్నర వాటర్ వేసుకోవాలి కాబట్టి నాలుగు కప్పులన్నర వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు చికెన్ మండీకి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. పెద్ద సైజు రెండు టమాటాలు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఐదారు వెల్లుల్లి రెబ్బలు పైన పొట్టు తీసేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. అలాగే ఈ చట్నీకి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం తీసుకుని ఆ నిమ్మరసాన్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి మండికి కాంబినేషన్గా ఈ చట్నీ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకుని పక్కన పెట్టి ఉంచుకుందాము. అలాగే ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టిన చికెన్ కూడా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలన్నాను కదా, ఇలా ఉడికిందా లేదా అని ఒక పది నిమిషాల తర్వాత నేనైతే ఇలాంటి ఒక ఫోర్క్ పెట్టి గుచ్చి చూస్తున్నాను. మనకి ఈజీగా దిగింది అంటే లోపలికి ఉడికినట్టే. అయితే నాకు ఇంకా కొంచెం ఉడకాలి అనిపించిందండి, అందుకే మళ్ళీ పైన మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకున్నాను. మొత్తంగా నేను ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఈ చికెన్ అయితే ఉడికించానండి. చికెన్ ఎంత మెత్తగా ఉడికితే మనకి టేస్ట్ అంత బాగుంటుంది కాబట్టి అలా ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించేసిన తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చికెన్ ఎంత బాగా ఉడికింది అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇలా పోర్కు పెట్టగానే ఇలా మనకి వచ్చేస్తుంది అనమాట, తొన తొనల కింద వస్తుంది. అలా అయితే మనకి చికెన్ ఉడికినట్టే. అలాగే ఇప్పుడు ఈ చికెన్లోని వాటర్ కూడా పడేయకుండా మనం పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఈ వాటర్ని అయితే మనం బిర్యానీలోకి యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఈ జాయింట్స్ అనేది మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇలా ఉడికించిన ఈ జాయింట్ పీసులను అయితే ఈ ఆయిల్లో వేసుకుని స్టవ్ని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ జాయింట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ తక్కువైనా పర్వాలేదు, కొంచెం ఆయిల్ తక్కువైతే కొంచెం కడాయికి అంటుకుపోతుంది అంతే, కానీ స్మోకీ స్మెల్ అయితే వస్తుంది కాబట్టి ఆయిల్ తక్కువ వేసుకునే మనం ఈ జాయింట్లు అనేది ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం బాగా వేయించుకోవాలండి. నేనైతే నాలుగు జాయింట్ పీసులు తీసుకున్నాను కాబట్టి రెండు ఒకసారి, మళ్ళీ ఇంకొక రెండు ఇంకొకసారి వేయించానండి. నాలుగు ఒకేసారి వేయించడానికి అవ్వదు కాబట్టి. అయితే మనం ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జాయింట్ పీసులు అనేవి వేయించుకుంటే మనకి జాయింట్స్కి అయితే స్మోకీ స్మెల్ వస్తుంది. మేము ఈ జాయింట్స్ తింటూ ఉంటే మనకి తండూరి తిన్నట్టుగా అనిపించింది అనమాట. చాలా బాగుందండి. ఇలా వేయించుకున్న జాయింట్స్ని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడం కోసం అడుగు మందంగా ఉన్న కొంచెం వెడల్పుగా ఉన్న ఒక కడాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలో టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. ఈ నేతిలో మనం జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేయించి తీసుకోవాలి. అంటే మనకి మండీ స్పెషల్గా కిస్మిస్ అయితే కంపల్సరీ వేస్తారండి ఈ మండీ బిర్యానీలో. మీకు కిస్మిస్ అవసరం వద్దు అనుకుంటే కిస్మిస్ అయితే స్కిప్ చేసేయండి, కానీ కిస్మిస్ వేసుకుంటే కూడా బాగుంది. నేను కూడా బాగోదేమో అని చెప్పి కిస్మిస్ అయితే తక్కువ వేసాను, జీడిపప్పు బాదం ఎక్కువ వేసాను. కానీ బిర్యానీ తినేటప్పుడు ఆ కిస్మిస్ కూడా ఆ బిర్యానీ ఫ్లేవర్లో కలిసిపోయి చాలా చాలా బాగుందండి. అందుకని స్కిప్ చేయకుండా కిస్మిస్ కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ జీడిపప్పు, బాదం, కిస్మిస్ని కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మీకు కావాలంటే ఇంకా కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే ఇంక సరిపోతుంది అనిపించి నేనైతే ఏమీ వేయలేదు. ఇప్పుడు దీనిలో చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే నేనైతే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. కొంచెం స్పైసీగా బిర్యానీ కావాలి అని అనిపించి, మీకు ఆ స్పైసీగా అవసరం లేదు అనుకుంటే పచ్చిమిర్చి అవాయిడ్ చేసేయండి. అలా ఉల్లిపాయలు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత దీనిలో టూ టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మనం ఇంకెటువంటి బిర్యానీ మసాలా అయితే ముందుగా మనం ఆయిల్లో వేసి వేయిస్తూ ఉంటాం కదా, అలా ఏమీ ఈ మండీ బిర్యానీకి అయితే వేయించ వేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇందాక మనం చికెన్ మండీ మసాలా ప్రిపేర్ చేసాం కదండి, అది మా చికెన్కి కొంచెం పట్టించేసాము, ఇంకా కొంచెం ఉంటే పక్కన పెట్టి ఉంచుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ని ఈ ఆనియన్స్లో వేసుకొని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా వేసుకుంటే బిర్యానీ సూపర్గా ఉందండి, చాలా బాగుంటుంది. అలాగే మనం చికెన్ ఉడికించిన తర్వాత వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ని కూడా ఒక గ్లాస్తో కొలుచుకుని వేసుకోవాలి. ఎందుకంటే మూడు కప్పుల బియ్యం నానబెట్టి ఉంచుకున్నాం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ బియ్యానికి సరిపడగా వాటర్ మనం కొలుచుకుని వేసుకోవాలన్నమాట. అంటే చికెన్ ఉడికిన వాటర్, అలాగే ఇంకా సరిపోకపోతే మామూలు వాటర్ కూడా వేసుకోవాలి. అంటే మొత్తంగా నేనైతే నాలుగు కప్పులన్నర వాటర్ అయితే వేసుకుంటున్నానండి మూడు కప్పుల రైస్కిని. ఇప్పుడు ఈ వాటర్లో మనకి బిర్యానీకి సరిపడనంత ఉప్పు వేసుకోవాలి. అంటే ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు అయితే పడుతుందండి. ఇప్పుడు ఈ వాటర్ మరిగేటప్పుడు దీంట్లో మనం ఇలా నిమ్మ బద్దల్ని రెండు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. మీ దగ్గర ఎండు నిమ్మకాయ బద్దలు ఉంటే అవన్నీ వేసుకోవచ్చండి. అసలు నిమ్మకాయ బద్దలు వేయడం మాత్రం మర్చిపోకండి. అది వేస్తే బిర్యానీ చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలాగే ఇప్పుడు ఈ బిర్యానీకి మనకు సాల్ట్ సరిపోతుందా లేదా చెక్ చేసుకుని ఇంకా కావాలి అంటే కొంచెం వేసుకోండి. నేనైతే కొంచెం వేస్తున్నాను సరిపోలేదని చెప్పి. ఇప్పుడు నానబెట్టిన రైస్ని వాటర్ ఏమీ లేకుండా ఇలా మరుగుతున్న వాటర్లో వేసుకోండి. వాటర్ మరిగేటప్పుడు మాత్రమే ఈ బియ్యం అయితే వేసుకోండి. ఆల్రెడీ మనం సరిపడినంత వాటర్ వేసేసాం కాబట్టి బియ్యం వేసేటప్పుడు వాటర్ ఏమీ లేకుండా చూసుకుని వేసుకోండి. లేదంటే మళ్ళీ బిర్యానీ అనేది చాలా మెత్తగా వచ్చేస్తుంది. ఇలా మనం బియ్యం వేసేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు పైన మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. మనకైతే బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా బిర్యానీ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలన్నమాట. అంటే పూర్తిగా బిర్యానీ అనేది ఉడికిపోకూడదు. ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఒకసారి ఇలా గరిటె పట్టి చెక్ చేసుకుని చూడాలండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మసాలా లాంటిది అంతా కూడా పైకి వచ్చేస్తుంది కాబట్టి ఇది ఒకసారి మిక్స్ చేసుకుని బిర్యానీ ఎంతవరకు ఉడికిందా అనేది చెక్ చేసుకోవాలి. మనం చేయి పెట్టి చూస్తే మనకి పక్క రెండు పలుకు ఏదైనా చిన్న పలుకు ఉండగా ఉంటే మనకి ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిందని అర్థం. అలా ఉడికిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, కిస్మిస్ అయితే పైన వేసేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి ఉంచుకున్న ఈ చికెన్ మండిని కూడా ఈ బిర్యానీ పైన అయితే నేను చూపిస్తున్నట్టుగా పెట్టుకోవాలండి. బిర్యానీ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ చికెన్ మండిని పెట్టుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ ఈ చికెన్ మండి పెట్టిన తర్వాత కూడా ఇంకా ఉడకాలి కాబట్టి. అలాగే మనకి ఈ చికెన్ మండి స్మోకీ ఫ్లేవర్ రావాలి అంటే ఒక గిన్నెలో బొగ్గులు బాగా ఎర్రగా కాల్చిన బొగ్గులు పెట్టుకుని ఆ గిన్నెలో మనం వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ స్టీమ్ అంతా కూడా బయటికి పోకుండా పైన ఇలా మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు అలా ఉంచేసుకున్నాము అంటే రెస్టారెంట్ స్టైల్లో స్మోకీ ఫ్లేవర్తో చాలా చాలా బాగా వస్తుందండి ఈ చికెన్ మండి అయితే. మీరైతే ఇది అస్సలు మిస్ అవ్వకండి. ఇలా బొగ్గుల్ని బాగా వేడి చేసేసుకుని గిన్నెలో పెట్టుకుని సెంటర్లో పెట్టుకొని అలా ఒక కొంచెం నెయ్యి వేస్తే ఆ పొగ అయితే ఆ బిర్యానీకి అలాగే ఆ చికెన్ మండికి పడుతుందనమాట. స్మోకీ ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుందండి. అలా మొత్తం ఆ స్మోక్ అంతా పోయేంత వరకు అలా స్టవ్ మీద పెట్టుకుని ఉంచేసుకుని తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఒక పది నిమిషాల పాటు మీరు అసలు మూత తీయకుండా అలాగే పెట్టి ఉంచేసుకోండి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్గా ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ మండి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న గిన్నె తీసేసుకొని ఈ చికెన్ మండీని మనం సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లో వాళ్ళు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అయితే మీకు ఇస్తారండి ఈ చికెన్ మండి బిర్యానీకి. అంత టేస్టీగా ఉంది. ఎప్పుడు చేసే బిర్యానీ కాకుండా కొంచెం డిఫరెంట్గా వెరైటీగా చెయ్యాలి అనుకుంటే కనుక ఈ చికెన్ మండి బిర్యానీని తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అసలు మనకి టైం అనేది ఎక్కువ తీసుకోదు. మనం చికెన్ ముందుగా మ్యారినేట్ చేసి ఉంచేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్లో ఈ చికెన్ మండి బిర్యానీ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత మీరు కావాలి అంటే పైన కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవచ్చండి. ముందుగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్న ఈ బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే ఇంకా జీడిపప్పు, బాదం ఏమైనా వేయించినవి ఉంటే అవి కూడా ఇలా పైన వేసేసుకుని మనకు కావాలి అంటే ఇలా ఆనియన్స్తో మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మండి చట్నీ కూడా ఇలా మధ్యలో పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా టేస్టీ టేస్టీ మండి చికెన్ బిర్యానీ చేసుకోవచ్చో నేనైతే మీకు ఈ వీడియోలో చూపించానండి. నేను సండే రోజున అంటే ఈ రోజునే చేశానండి. చాలా నచ్చేసింది. ఇంకా ఇంట్లో మా ఇంట్లో అయితే హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇచ్చారు. అంత బాగుందండి. బయట రెస్టారెంట్కి వెళ్ళి ఏ ఫుడ్ కలర్ వాడతారో తెలీదు, ఏ ఆయిల్ వాడతారో తెలీదు. అంత డబ్బులు ఖర్చు పెట్టి తినే కన్నా ఇంట్లో ఇలా హైజెనిక్గా ఎటువంటి ఫుడ్ కలర్ వాడకుండా చాలా నీట్గా మనమైతే ఇలాగా మండి చికెన్ బిర్యానీ అయితే ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చికెన్ చూ చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా మనకి చికెన్ అనేది ఉడికిందో. ఈ చికెన్ని మనం ఈ మండి చట్నీతో తింటే కనుక అసలు అద్దరిపోయిందనమాట. మనకి ఇలా తింటూ ఉంటే తండూరి చికెన్ తింటున్నామా అన్నట్టుగా అనిపించిందండి. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకుంటారు. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ మన ఛానల్లో మీరు చూడాలనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.